Welcome to C N T V.
ఉంటుంది. ఆ, మీరు కూడా యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు మిగతా అన్ని జిల్లాలో పోలీస్ సంబంధించి ఒకటి ఫోన్ నంబర్ ఉంటుంది, వన్ జీరో జీరో. సింపుల్. ఏం number? Correct, one zero zero ఒకటి సింపుల్ నంబర్. మీరు డయల్ చేసి ఈ గాంజాయి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వవచ్చు. అది number one. Number two, additional S P గారు చెప్పిన ప్రకారం ఇది బ్యాక్ సైడ్ మీరు చూసుకుంటున్నారు కదా ఈ నంబర్. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ద్వారా నేను అందరికీ ఇచ్చేస్తాను. మీరు మీ కాపీ పెన్లో నోట్ డౌన్ చేసేసుకోండి. అండ్ మీ ఊరు వాళ్ళు అందరికీ ఇది ఈ నంబర్ ఇచ్చేయండి. ఈ నంబర్కి మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం మనం మీకు సపోర్ట్ చేయగలుగుతాము, మీ ఊరు వాళ్ళకి సపోర్ట్ చేయగలుగుతాము, మీ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ చేయగలుగుతాము. And we will be able to make A S R district ganja free, correct? So దాని మీద మనకి సపోర్ట్ అవసరం ఉంటుంది. అట్ your age మీరు కూడా చాలా సహకారం మనకి ఇవ్వగలుగుతారు. You are equal participants in the society కాబట్టి I would expect that help and that responsibility at this young age only. Second ఏమంటే, అది హెల్త్ పరంగా డాక్టర్ గారు చాలా బాగానే డీటెయిల్డ్గానే మీ అందరికీ చెప్పారు. ఇంకా ఒకటి, ఇది mental illness, mental retardation, schizophrenia, అదే కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది ఇది గాంజాయి abuse abuse. So in the future మీకు డిపెండెన్సీ కూడా ఎక్కువగానే అవుతుంది if you are regularly consuming it. And dependency వచ్చిన తర్వాత ఏమవుతుంది, మీ డాక్టర్ గారు ఆల్రెడీ మీకు డీటెయిల్గానే చెప్పారు. You will not think about anything else, no food, no water, no family. కేవలం గాంజాయి పైన మీకు అది కావాలి, కోకేన్ కావాలి, ఆ విధంగా పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో మీ ప్రోగ్రెస్ మొత్తం పోతుంది. ఎంత హార్డ్ వర్క్ మీరు చేస్తారు స్కూల్స్లో, కాలేజెస్లో, జాబ్స్లో, అన్నీ పోతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. It is not much of a risk to take. మన లైఫ్లో చాలా వేరే ఎంజాయ్మెంట్ సోర్సెస్ ఉన్నాయి. You should be focusing on that. Plus last thing, me friend ఎవరైనా ఈ గాంజాయి కన్జ్యూమ్ చేస్తే, ఈవెన్ ట్రై కూడా చేస్తే, మీరు అది ఆలోచించకూడదు, ఈ ఫ్రెండ్ గురించి నేను పోలీస్కి చెప్తాను, అది నేను బ్యాడ్ ఫ్రెండ్, అది ఆలోచన అది అనుకోకూడదు. ఎందుకంటే మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. If you are informing to the police, if you are informing to the principal, అప్పుడు మీరు మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. అది ఆలోచించాలి అండ్ ఆ మోటివ్తో, ఆ మోటివేషన్తో ముందు వెళ్ళాలి. So that is all from my side. Good luck to all of you. I'm very sure you will do great in your life and uh, nobody will be falling prey to this Ganjai menace, and you will help us all in making A S R district Ganjai free. Thank you.
ఇక్కడ నుండి గంజాయి మొత్తం దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా ఆ, ర- రవాణా వెళ్తుంది. మొత్తం ఎక్కడ ఎవరిని పట్టుకున్నా సరే గంజాయి మన ఏఎస్ఆర్ జిల్లా నుండి వస్తుంది. పాడేరు కానీ, పెద్దపైరు, జీమాడుగుల, కొయ్యూరు, చింతపల్లి అక్కడి నుండి వస్తుంది అని వినిపిస్తుంటది. ఎవరికైనా తెలుసా? విన్నారు ఎప్పుడైనా? న్యూస్ లో చూసారా, చూడలేదా? చూసారా? ఇంతకు ముందు రెండు మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా గంజాయి విపరీతంగా పండించేవారు మన జిల్లాలో. కానీ పోలీస్ శాఖ వారు, సెబ్ శాఖ వారు మరియు రెవెన్యూ శాఖ వారు తీసుకున్న కొన్ని స్టెప్స్ మేరకు గత రెండు మూడు సంవత్సరాల్లో గంజాయి అనేది బాగా తగ్గింది మన డిస్ట్రిక్ట్ లో. రెండు సంవత్సరాల క్రితం మనం ఏడు వేల ఆ, ఎకరాల ఆ, గంజాయి మొక్కల్ని కొట్టడం జరిగింది. అంటే ఎంత ఎంత ఎత్తున గంజాయి అంటే అలా సంవత్సరం బై సంవత్సరం తక్కువ వచ్చింది. ఈ గంజాయి కల్టివేట్ చేయడం అనేది మీకు ఒక రూపాయి పెడితే మీకు పది రూపాయలు, వంద శిక్ష పడేలాగా క్రిమినల్ చట్టాలు ఉన్నాయి. చాలా మంది మన జిల్లాకు సంబంధించిన యువతి యువకులు ఈ గంజాయి బారిన పడి.